నమస్తే, నేను మీ Srinivas. Welcome to Q99NEWS channel. 2024 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే తెలుగుదేశం Janasena పార్టీ మధ్య పొత్తు కుదిరినప్పటికీ ఈ మధ్య కాలంలో ఈ రెండు పార్టీలకు తోడు బీజేపీ కూడా పొత్తు ఖరారైనందువల్ల ఇప్పటికే కొన్ని ఎంపీ సెగ్మెంట్లో అలాగే ఎమ్మెల్యే సెగ్మెంట్లో రెండు పార్టీల మధ్య సయోధ్య కుదిరినప్పటికీ ఈ బీజేపీ కూడా ఇప్పుడు దీనికి తోడవడం వల్ల బీజేపీ కూడా ఏ ఏ ఎంపీ సెగ్మెంట్స్ అలాగే ఎమ్మెల్యే సెగ్మెంట్స్ను ఆశిస్తున్నారో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ వెంటనే మీరు మీ మొబైల్లో పొందాలనుకుంటే తప్పనిసరిగా Q99NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వివరాలకు వెళితే ఏదైతే బీజేపీ ఆశిస్తున్నటువంటి సీట్లు ఒక 4-5 ఎంపీ స్థానాలు, అలాగే 9 నుంచి 10 అసెంబ్లీ స్థానాలు ప్రస్తుతం వాళ్ళు ఆశిస్తున్నట్లయితే పూర్తిగా సమాచారం ఉంది. వారు ఏ ఏ ఎమ్మెల్యే ఎంపీ స్థానాలు ఆశిస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముఖ్యంగా ఎంపీ స్థానాల విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా విశాఖపట్నం పార్లమెంటు స్థానాన్ని జీవీఎల్ నరసింహారావు గారు ఆశిస్తున్నట్లయితే పక్కగా తెలుస్తుంది. ఈయన ప్రస్తుతం రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. అందువల్ల విశాఖపట్నం అయితే ఇక్కడ తప్పనిసరిగా తమకే కావాలని బీజేపీ ఆశిస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. అలాగే రాజమండ్రి నుంచి దగ్గుబాటి పురంధేశ్వరి గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఆమె చేస్తున్నందువల్ల రాజమండ్రి నుంచి దగ్గుబాటి పురంధేశ్వరి గారు పోటీ పడే అవకాశం ఉంది. వాళ్ళు అలాగే ఈ సీటు కూడా వారు పూర్తిగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వాళ్ళకే కావాలని డిమాండ్ కూడా చేస్తున్నారు. అలాగే విజయవాడ నుంచి సుజనా చౌదరి గారు ఎంపీ అయినా కూడా విజయవాడ నుండి ఎంపీ స్థానాన్ని, విజయవాడ స్థానాన్ని ఆశిస్తున్నట్లు వారి అయితే మనకైతే పూర్తిగా సమాచారం ఉంది. అయితే ఇప్పటికే ఈ యొక్క విజయవాడ ఎంపీ స్థానంలో కేశినేని చిన్ని ఖరారయ్యి అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాల్లో పూర్తిగా పర్యటిస్తున్న సందర్భాలు కూడా మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇంకా నాలుగో ఎంపీ స్థానం ఉన్నటువంటి రాజంపేట నుంచి ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఆశిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ నాలుగుట్లో కన్ఫర్మ్ కాకుండా ఇంకా ఏవైనా బీజేపీ పార్టీ ఆశించే అవకాశం ఉందంటే అది తర్వాత మనం దానికోసం చర్చించుకుందాం. ఆ తర్వాత అసెంబ్లీ సెగ్మెంట్ విషయానికి వచ్చినప్పటికైతే విశాఖపట్నం నార్త్ నుంచి విష్ణుకుమార్ రాజు గారు మాజీ ఎమ్మెల్యే, తప్పనిసరిగా విష్ణుకుమార్ రాజు గారు నార్త్ నుండి పోటీ పడే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇక్కడ నుండి గంటా శ్రీనివాసరావు గారు కూడా పోటీ చేయకుండా వేరే దగ్గరికి వెళ్ళే ఆలోచనలో ఉన్నందువల్ల ఇక్కడ విష్ణుకుమార్ రాజు గారికి విశాఖపట్నం నార్త్ దక్కే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. వారు కూడా దాన్ని ఆ సీటు కూడా వారు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అలాగే రాజమండ్రి అర్బన్ విషయానికి వచ్చినప్పటికైతే సోము వీర్రాజు గారు ఇక్కడ నుండి మాజీ బీజేపీ అధ్యక్షులు, దీన్ని ఆశిస్తున్నందువల్ల అయితే ఈ సీటు వారికి ఇవ్వకుండా బీజేపీ అధిష్టానం ఏదైతే సోము వీర్రాజు గారికి ఎమ్మెల్సీ ఇచ్చే ఆలోచనలో ఉందని, అందువల్ల రాజమండ్రి నుంచి పోటీ చేసే అవకాశం తక్కువగా ఉందని మనం చెప్పవచ్చు. అలాగే పి గన్నవరం నుంచి వచ్చినప్పటికైతే ఇక్కడ నుండి మానేపల్లి ఐఏజీ వేమ గారు ఇక్కడ నుండి టికెట్ ఆశిస్తుంటుంటే, అయితే ఇదైతే ఇప్పటికే టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఎక్కువగా ఇక్కడ టీడీపీ జనసేన పొత్తు ఖరారైనట్లయితే మనకి పూర్తిగా సమాచారం ఉంది. అయితే పి గన్నవరం నుంచి బీజేపీ కూడా ఈ సీట్ను ఆశిస్తున్నట్లు సమాచారం. అలాగే ఇంకా నాలుగో నియోజకవర్గం నుండి కైకలూరు నుంచి కామినేని శ్రీనివాసరావు గారు పోటీ చేయడానికి అయితే ఆసక్తి చూపుతున్నారు. అతనికే ఇక్కడ పక్కాగా ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్లు మనకైతే సమాచారం ఉంది. అలాగే విజయవాడ వెస్ట్ నుంచి అయితే ఇక్కడ ఎవరో విజయవాడ వెస్ట్ నుంచి బీజేపీ నుండి ఎవరు కూడా పోటీ చేయడానికి ఆసక్తి లేనప్పటికీ కూడా కొత్త వ్యక్తులు దించి ఇక్కడ నుండి దించే ఆలోచనలు కూడా బీజేపీ అధిష్టానం ఉంది. అందులో వీళ్ళు డిమాండ్ చేసిన స్థానంలో విజయవాడ కూడా వెస్ట్ కూడా ఒకటి ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇంకో విషయాన్ని చూసుకుంటే ఇంకా గుంటూరు వెస్ట్ చూసుకుంటే వల్లూరి జయప్రకాష్ గారు ఇక్కడ నుండి సీటు ఆశిస్తున్నారు. అయితే ఇక్కడ ఇప్పటికే టీడీపీ జనసేన పార్టీ పొత్తులో భాగంగా ఎవరికైతే ఈ గుంటూరు వెస్ట్ నుంచి టీడీపీకి జనసేన పార్టీ పొత్తులో భాగంగా పక్కాగా సీట్ అయితే కన్ఫర్మ్ అయింది. అందువల్ల ఇక్కడి నుండి కూడా బీజేపీ పార్టీ తన అభ్యర్థిని దించే ఆలోచనలు అయితే పక్కా ఉందని మనం చెప్పవచ్చు. ఇంకో మరో చూసుకుంటే 7 కాళహస్తి విషయానికి వచ్చినప్పటికైతే ఇక్కడ జి భానుప్రకాష్ గారికి ఇచ్చే అవకాశం జి భానుప్రకాష్ గారు రెడ్డి గారు ఇక్కడ నుండి ఇక్కడ ఆశిస్తున్నారు. అక్కడ ఇది కూడా ఇక్కడ జి భానుప్రకాష్ రెడ్డి గారికి ఇచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు. ఇంకా జమ్మలమడుగు విషయానికి వచ్చినప్పటికైతే ఇక్కడ ఆదినారాయణ రెడ్డి గారు, అలాగే ధర్మవరంకి వచ్చినప్పటికి ఈ ధర్మవరం విషయానికి వచ్చినప్పటికు వరదాపురం సూరి వీళ్ళందరూ కూడా ఇక్కడ టికెట్ ఆశిస్తున్నారు. అయితే ఇవన్నీ ఈ ఏదైతే ఎంపీ సెగ్మెంట్స్ 4, ఈ యొక్క ఎమ్మెల్యే సెగ్మెంట్ అంటే అసెంబ్లీ సెగ్మెంట్ 9 టోటల్ కలిపి వీళ్ళు ఆశిస్తూ 9 అంటే 9 4 13 సీట్లు ఆశిస్తున్నట్లు అయితే ప్రస్తుతం ఉన్న సమాచార పరంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఇవన్నీ సీట్లు ప్రస్తుతానికి ఇటు టీడీపీ పార్టీ జనసేన పార్టీ ఇచ్చే అవకాశం ఉందా అంటే వీటిలో భాగంగా ముఖ్యంగా మనం చూసుకుంటే తప్పనిసరిగా ఈ ఆ 4 కాకుండా అయితే ఇంకో విషయం మనం చెప్పుకోవాలి, తిరుపతి నుంచి కూడా పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంది Bjp. అలాగే చిత్తూరు నుంచి కూడా పోటీ చేయడానికి ఆసక్తిగా ఉంది. అయితే ఇవన్నీ చూసుకుంటే సుమారు ఈ 6 నుంచి సుమారు ఒక 3 లేక 4 తప్పనిసరిగా ఎంపీ సెగ్మెంట్ విషయాన్ని దక్కించుకునే అవకాశం అయితే బీజేపీకి ఎక్కువగా కనబడుతుంది. అలాగే ఇంకా ఎమ్మెల్యే విషయానికి వచ్చినప్పటికైతే 9 అసెంబ్లీ సెగ్మెంట్లకు గాను 6 నుంచి, అంటే ఈ 9 అసెంబ్లీ సెగ్మెంట్లకు గాను సుమారు 6 నుంచి 8 అసెంబ్లీ సెగ్మెంట్లను ఈ యొక్క తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తులో భాగంగా బీజేపీకి ఇచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ మీ మొబైల్ వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా అదే మీ మన Q99 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.